వశిష్ఠ గీత మూడవ అధ్యాయం ఉత్పత్తి ప్రకరణం నేడు ప్రారంభమవుతున్నది. ఇంతవరకు రెండు అధ్యాయములు మనం సమాప్తం చేశాం. వాటి పేర్లు వైరాగ్య ప్రకరణం, ముముక్షు ప్రకరణం. ఇది మూడవది. ఇంకా మూడు బాకీ ఉన్నాయండి. మొత్తం 6 అధ్యాయములు. చివరి 3 అధ్యాయములు చాలా పెద్దవండి. మరీ చివరి అయినటువంటి నిర్వాణ ప్రకరణం ఒక్కటే 14,000 శ్లోకాలండి లాస్ట్ది. అమోఘమైనటువంటి బోధ వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునకు చేస్తున్నారండి. వశిష్ఠులు వారు చక్కని జ్ఞాన ప్రబోధం రామచంద్రునికి చేస్తున్నారు. నిన్నటి దినం మోక్ష ద్వార పాలకులు నలుగురు గూర్చి చెప్పిన విషయం తిరిగి జ్ఞాపకం చేస్తున్నాను. మోక్షద్వారే ద్వారపాలా చత్వార పరికీర్తిత శమో విచార సంతోష చతుర్థ సాధు సంగమ. ఇంద్రియ నిగ్రహము, ఆత్మ విచారణ, పోతే సంతుష్టి, మహాత్ముల యొక్క సాంగత్యం, ఈ నాలుగు చక్కగా అభ్యాసం చేస్తే ఈ జీవితంలోనే వాడికి ఆ మోక్షం అనేటువంటి మహోన్నత స్థితి ప్రాప్తి అవుతుందని నిన్న దినం వశిష్ఠులు వారు చెప్పి సమాప్తం చేసినారు. ఈ రోజు మూడవ అధ్యాయంలో ప్రారంభంలో ఏం చెప్పారో తెలుసండి. ఉత్పత్తి ప్రకరణం ఇది. ఉత్పత్తి అంటే ఏమిటి అర్థం చెప్పండి. ఈ జగత్తు ఎట్లా ఉత్పన్నమైంది? సృష్టి. చాలా మంది అనుకుంటారు ఏదో పురాణాలు అవి చదివిన వారు బ్రహ్మదేవుడు అని ఆయన ఒక ఆయన ఉన్నారు, వారు ఈ జగత్తంతా సృష్టి చేశారు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ వశిష్ఠులు వారు ఏం చెప్తున్నారు? ఒకరు సృష్టి చేసింది కాదు ఇది. ఎవరికి వారు తమ మనస్సు చేత ఈ కల్పించుకుంటున్నారు. ఎవరికి వారు తమ మనస్సు తమ ఇంద్రియములు అనేటువంటి ఉపాధిలో ప్రవేశించి ఈ జగత్తును చూస్తున్నారు. చూడకపోతే లేదు. ఇప్పుడు రాత్రి మీరు నిద్రపోయినారు, వేర్ is the world చెప్పండి. ఏడ నిద్రపోతున్నారు? ఏమి ప్రపంచంలో ఒక్క వస్తువు కూడా మీకు స్ఫురించటం లేదు. అప్పుడు ఏమైనా జగత్తున్నదా చెప్పండి? దాదాపు జీవితంలో సగం కాలం నిద్రలో గడిపేస్తున్నారు కదా. చూడండి, ఈ ప్రపంచం ఆ టైంలో ఉన్నదా చెప్పండి. ఒక ఆయన గుడ్డివాడు, గుడ్డివాడికండి ఏమైనా ప్రపంచం ఉన్నదా కనిపిస్తుందా చెప్పండి? అన్ని ఇంద్రియములు ఉన్నప్పుడు మాత్రమే ఈ జగత్తు కనిపిస్తున్నది. ఏది లేదనుకోండి, కన్ను లేదు, చెవి లేదు, ఏమి లేదు ఇంద్రియములు, వాడికి జగత్తే లేదండి. సరే, కనుక ఈ ప్రపంచం ఎవరి యొక్క సృష్టి అంటే వారి వారి మనస్సు వారి వారి ఇంద్రియముల చేతి ఈ జగత్తంతా కల్పించుకుంటున్నారు. ఎప్పుడు వారు దాన్ని ఆ మనస్సును లయం చేసినారో ఇక ప్రపంచం కూడా లయం అయిపోయినట్టే. కాబట్టి దీని పేరు దృష్టి సృష్టి వాదం అంటారండి వశిష్ఠులు వారు. సృష్టి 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 ఎందుకైంది? నువ్వు చూచావు కాబట్టి. దృష్టి, నీ దృష్టిని అక్కడ పెట్టావు కాబట్టి సృష్టి అంతా నీకు కనిపిస్తున్నది. దృష్టిని మళ్లించు, బహిర్ముఖమైనటువంటి దాని నుంచి అంతర్ముఖంగా చూడండి. కశ్చిత్ ధీర ప్రత్యగాత్మానమైక్షత్ ఆవృత్త చక్షు అమృతత్వమిచ్చన్. కఠోపనిషత్తు. యముడు గారు నచికేతుడికి చెప్పినారు. అయినా బయట చూస్తుంటే బయటంతా కనిపిస్తున్నది, లోపల చూస్తే కశ్చిత్ ధీర, ఏ ఒకానొక ధీరుడు లోపల మళ్లించుకుంటాడు దృష్టిని.
వారేం చూస్తారు? జగత్తు చూడరు. ప్రత్యేగాత్మానమైక్షత్, అది ఆ లోపల వెలుగుతున్నటువంటి ప్రత్యేగాత్మ అంటే పరమాత్మ, దాన్ని దర్శించుకుంటారండి. కశ్చిత్ ధీర, ధీరుడు అనేటువంటి పదం అందరికీ లేదండి. కొంచెం దుర్బలం మనస్సు, చంచలమైనటువంటి మనస్సు, నిరుత్సాహం కలిగినటువంటి వారు, సోమరితనం గలవారు ఈ మార్గంలో ఉన్నతిని పొందలేరు అని ఉపనిషత్తులు ఘంటాపదంగా చెప్తున్నాయండి. నాయమాత్మ బలహీనేన లభ్య, ఇదండి. కనుక కశ్చిత్ ధీర, ధైర్యం కలిగి ఏమైనప్పటికీ నీ జీవితంలో నేను సాక్షాత్కారం పొందగలను అనేటువంటి ఆప్టిమిజం. అది సరే, రెండు ఉన్నాయండి ఇజములు. ఏమిటది? పెసిమిజం, ఆప్టిమిజం. అది పెసిమిజం అంటే ఎప్పుడు నిరుత్సాహం, నా వల్ల ఏమవుతుంది, నేను గృహస్థుణ్ణి, నాకు పిల్ల వెళ్ళ ఉన్నారు, ఈ భారం అంతా ఉండి నేను ఎట్లా ధ్యానం చేసేదని ఎవరైనా దుర్బలత్వం ప్రకటిస్తే అది పెసిమిజం. అట్లా కాదు, జనకుడు మొదలైన వారంతా గృహస్థులైనప్పటికీ వారు చక్కగా సాధన చేశారు, నేనెందుకు సాధన చేయలేను, నేను టైం కొంచెం రెగ్యులేట్ చేస్తాను, డిసిప్లినరీగా నేను ఏర్పాటు చేసుకుంటాను ఇంటిలో అయినప్పటికీ అని ఎవరైనా ప్రారంభంగా చేస్తే అది ఆప్టిమిజం. చూచారా, వాడు ఏనాటికైనా సద్గతిని పొందుతాడండి. ఈ దుర్బలమైనటువంటి భావాలు కలిగిన వారు ఎవ్వరూ కూడా మోక్షం పొందలేరు అనే కశ్చిత్ ధీర ప్రత్యగాత్మానమైక్షత్, వారు ప్రత్యేగాత్మను ఐక్షత్ అంటే చూస్తారు. ఆవృత్త చక్షు అమృతత్వమిచ్చన్, చక్షు అంటే నేత్రం, ఆవృత్త అంటే he will turn inward. అది అవుట్వర్డ్ గా ఉన్నటువంటి కంటిని గాని ఇంద్రియములు గాని ఇన్వర్డ్ గా తిప్పుకుంటాడు. ఎవరు? అందరూ కాదు, కశ్చిత్ అంటాడు, ఏ ఒకానొకడు.